కనీ పెంచిన తల్లిని అత్యంత కిరాతకంగా నడి రోడ్డుపై నరికి చంపాడు ఒక దుర్మార్గుడు. ఏలూరు జిల్లా కొయ్యలగూడెంలో జరిగిన ఈ సంఘటన సభ్య సమాజం తల వంచుకునే విధంగా ఉంది. నరుకుతున్న వ్యక్తిని కనీసం ఆపాలన్న జ్ఞానం కూడా చుట్టుపక్కల ప్రజలకు లేకపోవడం చాలా బాధాకరం. అతను నరుకుతుంటే ఒక అతను వీడియో తీస్తున్నాడు సెల్ ఫోన్ తోటి. కనీసం ఆ వీడియో తీసే అతనైనా సరే ఆపాలని ప్రయత్నించకపోవడం చాలా బాధాకరం. ఈ వీడియో వైరల్ అవడంతో అక్కడ జరిగిన సంఘటన చూస్తే ఎవరికైనా చాలా బాధ కలుగుతుంది, చాలా ఆవేదన కలుగుతుంది. జక్కుల నరసమ్మ అనే వ్యక్తి కొయ్యలగూడెంలోని కూరగాయల వ్యాపారం చేస్తూ ఉంటుంది. గత కొంతకాలంగా తల్లి కొడుకులకు ఆస్తి తగాదాలు జరుగుతున్నాయి. తల్లి కూతుర్ని దగ్గర తీసుకొని ఆస్తి అంతా ఆమెకి ఇచ్చేస్తుందని చెప్పేసి ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఉన్న ఈ శివ అనే వ్యక్తి తల్లిని ప్రేమగా ఇంటికి రమ్మని చెప్పి పిలిచి నడి రోడ్డు మీద అత్యంత కిరాతకంగా దారుణంగా చంపివేశాడు. అయితే వెంటనే పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి అదుపులో తీసుకున్నారు. తర్వాత వేరే విషయం, ఆవిడ హాస్పిటల్ తీసుకెళ్తే ప్రభుత్వ ఆసుపత్రిలో సరైన వైద్యం లేకపోవడంతో ప్రైవేట్ హాస్పిటల్ తరలించారు. అక్కడ కూడా ఆమె పరిస్థితి విషమంగా ఉండటంతో కాకినాడ తరలిస్తే తెల్లవారుజామున మరణించింది ఆవిడ. ఇటీవల కాలంలో జరుగుతున్న క్రైములు చూస్తుంటే చాలా దారుణంగా ఉంది. కన్న తల్లిని చంపిన వాడు ఒకడు, భార్యని కడతీర్చేవాడు ఒకడు, పిల్లలతో పాటు సహా కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకునేవాడు మరొకడు. ఆర్థిక ఇబ్బందులే ఈ పరిస్థితికి కారణంగా చెప్పుకోవచ్చు. తాహతకు మించి అప్పులు చేయడం, అవి తీర్చలేక ఆత్మహత్యలు చేసుకోవడం, లేకపోతే వాటి కోసం తల్లిదండ్రులను కానీ కుటుంబ సభ్యులను కానీ తోబుట్టువులను కానీ చంపడం, ఇది ప్రస్తుత సమాజంలో జరుగుతుంది. దీన్ని అరికట్టవలసిన బాధ్యత పోలీసులపైనే కాదు, సమాజంలో ఉన్న కొంత వ్యక్తులపైన కూడా ఉంది. నడి రోడ్డుపై విచక్షణారహితంగా దాడి చేస్తుంటే కనీసం చుట్టుపక్కల వాళ్ళు ఆపకపోవడం చాలా బాధాకరం. కనీసం ప్రతిఘటిస్తే ఆ తల్లి బతికేది, ఆ జక్కుల శివ భార్య అనాథ కాకుండా అయ్యేది, పిల్లలు ఇద్దరూ అనాథ కాకుండా ఉండేవారు. దీనివల్ల మొత్తం ఆ కుటుంబం అంతా నాశనం అయిపోయింది. క్షణికావేశంలో తల్లిదండ్రులను తోబుట్టులను ఇలా దుర్మార్గంగా చంపడం చాలా బాధాకరం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా జరగాలని కోరుకుందాం.
10/8/2024 సాయంత్రం సుమారు 4 గంటల సమయంలో జక్కు శివాజీ అనే వ్యక్తి, జక్కు లక్ష్మీనరసింహ అంటే తల్లి అవుతుంది లక్ష్మీనరసింహ, గత కొంతకాలం నుంచి జక్కు మన ఎవరైతే ఉన్నాడో ముద్దాయి అతనికి అదేవిధంగా వాళ్ళ అమ్మకి ప్రాపర్టీకి సంబంధించిన ఇష్యూ ఉంది. దాని మీద గతంలో కూడా గొడవ అయితే అది కుల పెద్దలో పెట్టుకున్నారు. అయితే నిన్న ఆ విషయమే తల్లితోటి గొడవ పడడానికి వచ్చాడు. యాక్చువల్గా అతను కరగపాడులో తల్లితో గతంలో గొడవ అయిన తర్వాత ఫ్యామిలీతో భార్య పిల్లలతోటి కరగపాడు కాపురానికి వెళ్ళిపోయాడు. నిన్న ఈవినింగ్ 4 గంటలకి అదే విషయం మీద తల్లి దగ్గరికి వచ్చి గొడవ పడే క్రమంలో ముందుగా ఎవరైతే జక్కు లక్ష్మీనరసింహ ఉందో వాళ్ళ చెల్లెలు జయలక్ష్మి ఈ ఆస్తికి సంబంధించి అమ్మకానికి జయలక్ష్మి అడ్డుపడుతుందని ముందు వాళ్ళ పిన్నిని పిన్నితో గొడవ పడడానికి వెళ్ళాడు. ఆ గొడవ పడే క్రమంలో వాళ్ళు మాతో గొడవ పడతావేంటి, మీ ఆస్తి గురించి మాకేం సంబంధం అని చెప్పారు అన్నారు. అంటే అదే విషయమే వీళ్ళ అమ్మ దగ్గరికి, వీళ్ళ అమ్మ కొయ్యలగూడెం సెంటర్లో కాయగూరలు అమ్ముతూ ఉంటుంది. వాళ్ళ అమ్మని అడగగానే వెళ్ళాడు. వెళ్ళి వాళ్ళ అమ్మకి చెప్పి ఇలాగా ఆస్తి అమ్మ, ఇల్లు అమ్మవా నువ్వు, అమ్మి నా వాటా నాకు అని కొంచెం వాళ్ళ అమ్మతోటి డిస్కషన్ పెట్టుకుని వెంటనే మళ్ళీ పిన్ని దగ్గరికి వెళ్తాను, పిన్ని దగ్గరికి వెళ్ళి పిన్ని అడుగుతానని చెప్పేసి బయలుదేరాడు. బయలుదేరిన క్రమంలో ఈ వెంటనే ఎవరైతే మన ఇంజూరీ ఉందో ఆవిడ జక్కు లక్ష్మీనరసమ్మ వెంటనే ఆ సెంటర్లోనే వాళ్ళ తమ్ముడు, ఈలోపు వాళ్ళ తమ్ముడు ఎదురైతే, ఆ ముత్యాలరావు వాళ్ళ తమ్ముడు ఎదురైతే అతన్ని పిలిచి పట్టడానికి వెళ్ళాడు. నన్ను ఒకసారి ఇంటికి తీసుకుని వెళ్ళంటే అతను ఆ బండి మీద ఇంటికి తీసుకుని వెళ్ళే క్రమంలో ఈ జక్కు ఎవరైతే ఉన్నాడో ముద్దాయి ఈలో ఆ తల్లికి ఎదురయ్యాడు. ఎదురయ్యి బండి మీద వస్తున్న తల్లిని అదేవిధంగా మామయ్య ముత్యాలరావుని ఆపాడు. ఆపి మళ్ళీ అక్కడ డిస్కషన్ పెట్టుకుని తల్లితోటి, అతను అప్పటికే బండిలో కత్తి పెట్టుకున్నాడు. ఆ కత్తితోటి తల్లిని విచక్షణారహితంగా నరకడం జరిగింది. ఆ వెంటనే చుట్టుపక్కల వారు అదేవిధంగా ముత్యాలరావు ఆ అమ్మాయిని నరికేసి అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. వెంటనే పక్కల వారు, చుట్టుపక్కల వారికి ఆ కేకలు విని చుట్టుపక్కల వారు అదేవిధంగా వాళ్ళ మేనమామ ముత్యాలరావు వీళ్ళందరూ కూడా ఆమెని మన కొయ్యలగూడెం గవర్నమెంట్ హాస్పిటల్కి తరలించారు వెంటనే ఆటోలో. అదేవిధంగా మెరుగు వైద్యం నిమిత్తం కాకినాడ షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ వెంటనే నిన్న ఇన్ఫర్మేషన్ రాగానే ఎస్ఐ గారు నేను సీన్కి వెళ్ళడం, అదేవిధంగా అక్కడ వ్యక్తుల్ని విచారించి దాని మీద కేసు కూడా కట్టడం జరిగింది. ముద్దాయి కోసం గాలింపు చర్యలు చేపడుతున్నాం. కంపల్సరీ ముద్దాయిని ఈ విషయంలో అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టడం జరుగుతుంది. మా కొయ్యలగూడెం గ్రామ ప్రజలకు తెలియజేసేది అంటే ఇటువంటి ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఏమైనా ఆస్తికి సంబంధించిన తగాదాలు కానీ, అదేవిధంగా భార్యాభర్తల గొడవలు కానీ ఉంటే మీరు సొంతంగా పెద్దలో పెట్టుకుని కుల పెద్దలో పెట్టుకుని పంచాయతీ చేసుకోకుండా పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేస్తే దానిపైన మేము కౌన్సిలింగ్ ఇవ్వడమా లేకపోతే బైండ్ ఓవర్ చేసుకోవడం ఏదో చేసి మళ్ళీ ఫర్దర్గా ఇష్యూస్ ఏమి రాకుండా చూసుకోగలుగుతాం. కాబట్టి కొయ్యలగూడెం గ్రామ ప్రజలందరూ కూడా ఈ విషయంలో పోలీసు వారికి సహకరించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you.